శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కువలయాశ్వుని కథ. ఓ తండ్రి, పూర్వం మిక్కిలి బలపరాక్రమ సంపన్నుడైన ఋతుధ్వజుడు అని పేరుగల మహారాజు ఒకడు కలడు. అతడు అనేక వేల యాగాలు చేసి ఇంద్రుని సంతుష్టునిగా చేసినాడు. ఆ ఋతుపర్ణునికి ఒక కుమారుడు కలడు. అతడు మిక్కిలి బలపరాక్రమ సంపన్నునిగా, శత్రు సంహారకునిగా కీర్తి ప్రతిష్టలు పొందినవాడు. బుద్ధిలో బృహస్పతిగా, పరాక్రమంలో శుక్రాచార్యునిగా, ఊహాకల్పనలో అశ్వినీ దేవతలతో పోల్చతగినవాడు. అటువంటి రాకుమారుడు తన స్నేహితులైన రాకుమారులతో విహరించుచుండెను, క్రీడించుచుండెను. కళా నాటక అలంకార సాహిత్య గోష్ఠుల యందు కాలం వెళ్ళబుచ్చుచుండెను. ఒకసారి పాచికలాడుట యందు, ఒకసారి ధనుర్విద్యను అభ్యసించుచుండెను. ఈ రీతిగా అనేక విధాలుగా ఆ రాకుమారుడు సమయం గడుపుచుండెను. ఇట్లా కొంతకాలం గడవగా ఒకనాడు నాగలోకం నుండి అశ్వతరుడు అని పేరుగల సర్పకుమారులు వచ్చి రాజకుమారునితో స్నేహం చేసి రాత్రి సమయాలందు నాగలోకమందు సంచరిస్తూ పగటి సమయమందు రాకుమారునితో కలిసి స్నానపానాదులు గావిస్తూ కాలం గడుపుచుండిరి. ఒకనాడు ఆ విధంగా ఆ రాకుమారుడు నాగులతో కలిసి రాత్రి సమయమందు నాగలోకమునకు పోవు సమయమందున అశ్వతరుడు ఆ నాగులతో ఇట్లు పలికినాడు. కుమారులారా, మీరు మానవలోకానికి పోయి వచ్చుచున్నట్లున్నది. మీరచ్చట ఎవరితో స్నేహం చేయుచున్నారో వివరాలు తెలపండని అడగగా ఆ నాగకుమారులు ఇద్దరు తమ తండ్రికి నమస్కరించి, జనక, ఋతుధ్వజుడు అని పేరుగల రాజు మానవలోకమందున్నాడు. వారికి శత్రుజిత్తు అని పేరుగల కుమారుడు కలడు. అతడు సాటిలేని సద్గుణాలతో కూడి ఉన్నవాడు. మాకు అతనిలో స్నేహం చేయుట మంచిదని తోచింది. అందువల్ల ప్రతిరోజు మేము అక్కడికి వెళ్ళి అన్ని విద్యలు అతని నుండి నేర్చుకుని మిక్కిలి ప్రేమతో కూడి ఉండటం వలన ఒకరిని విడిచి మరి ఒకరు ఉండలేకపోతున్నామని చెప్పగా అశ్వతరుడు ఆ మాటలకి ఇట్లు పలికినాడు. కుమారులారా, విద్యలు నేర్చుకోవచ్చు, స్నేహభావంతో ఉండవచ్చు, కానీ రెండూ ఒకే చోట ఉండుట అరుదైన విషయం. మీకు అటువంటి స్నేహితుడు లభ్యమైనందువల్ల మీరు పొందిన ఈ ఉపకారమునకు ప్రత్యుపకారం చేయదగింది. కాబట్టి మన ఇంటిలోని మేలైన వస్తువులను ఆ మిత్రులకు ఇవ్వండి. మిత్రునికి ఉపకారం చేయలేని వాడు బ్రతికినా ప్రయోజనం లేదు అని పలకగా ఆ నాగకుమారులు తండ్రితో ఇట్లు పలికిరి. ఓ తండ్రి, ఆ రాకుమారునికి లేని వస్తువేదీ లేదు. సమస్తమైన సంపదలు అంతులేకుండా సమృద్ధిగా ఉన్నాయి. అతని పరాక్రమ విశేషాలను గురించి చెప్పెదను వినండి. కాలవుడనేడి మునీశ్వరుడు తపస్సు చేసుకొనుచుండెను. ఒక రాక్షసుడు ఆ మునీశ్వరుని యొక్క తపస్సుకు భంగం కలిగించినాడు. కాలవుడు అది సహించి దివ్యాశ్వం తీసుకుని శత్రుజిత్తు దగ్గరకు వెళ్ళి వాని చేత పూజించబడి ఇట్లా పలికినాడు. రాజకుమార, నా తపస్సుకు ఫలితం నశించునని ఆ రాక్షసుని నేను శపించలేదు. ఆ రాక్షసుడు ప్రతిరోజు వచ్చి నా తపస్సుకు ఆటంకం కలిగిస్తున్నాడు. ఇక చేసేదేమీ లేక విచారిస్తూ ఒక వేడి నిట్టూర్పు విడిచితిని. ఆ గాలి అంతరిక్షానికి పోయింది. ఆ వాయువు వల్ల ఒక అశ్వం ఆశ్చర్యంతో నా వద్దకు వచ్చింది. ఆ గుర్రాన్ని చూసి నేను ఆశ్చర్యంతో ఆలోచిస్తూ ఉంటిని. అంత ఆకాశవాణి ఇట్లు పలికింది. ఓ మునీశ్వర, ఈ గుర్రం ముల్లోకములలోని నదీ నదాల పర్వతాగ్రములు దాటిపోగలదు. కాబట్టి దీని కువలయ అశ్వము అంటారు. శత్రుజిత్తు అను రాకుమారుడు ఈ గుర్రం ఎక్కితే తపస్సుకు ఆటంకం కలిగించుచున్న ఆ రాక్షసుని అతడు చంపగలడని చెప్పగా విని ఆ కువలయాశ్వాన్ని నేను నీ దగ్గరకు తెచ్చితినని పలికినాడు. శత్రుజిత్ ఆ విషయం అంతటిని అశ్వం యొక్క గొప్పతనాన్ని తన తండ్రికి తెలియజేసి తండ్రి అనుమతితో ఆ మునీశ్వరుని యొక్క తపమును రక్షించుటకే ఆ గుర్రాన్ని వెంబడించి వెళ్ళినాడు. క్రమంగా కాలవుని ఆశ్రమమందు ప్రవేశించెను. అనుటయు అశ్వతరుడు తన కుమారులతో తర్వాతి విషయం గురించి తెలుపుడని అడగగా వారిట్లు పలికిరి. ఓ తండ్రి, రాకుమారుడు గాలవుని ఆశ్రమం నందున్న ఆటంకాలు నివారించెను. ఒకనాటి సాయంకాలమందు రాక్షసుడు వరాహరూపం ధరించి సంధ్యాకాల బలం కలిగి ఉండి కాలవుని బాధించుటకు పూనుకొన్నాడు. ఆ విషయం గమనించిన కాలవముని యొక్క శిష్యుడు వెంటనే ఆ రాజకుమారునితో చెప్పినారు. ఆ రాకుమారుడు తక్షణమే గుర్రమెక్కి బాణాలు సిద్ధం చేసుకున్నవాడై అర్ధచంద్రాకార బాణాలతో ఆ రాక్షసుని కొట్టినాడు. రాక్షసుడు ఆ బాణపు దెబ్బకు తట్టుకోలేక ప్రాణరక్షణ కొరకు అడవిలో పరిగెత్తుచుండెను. రాకుమారుడు ఆ రాక్షసుని వెన్నంటి తరిమినాడు. వరాహ రూపంలో ఉన్నటువంటి ఆ రాక్షసుడు ఒక బిలంలో ప్రవేశించినాడు. అశ్వంతో కూడా ఆ రాకుమారుడు ఆ బిలంనందు ప్రవేశించినాడు. ఆ చీకటిలో కొంత దూరం వెళ్ళేసరికి ఆ బిలంలోనే ఆ పంది మాయమైపోయింది. ఆ రాకుమారుడు అట్లే పోవుచుండగా పాతాళలోకం చూచినాడు. ఆ పాతాళలోకంలో తిరుగుచుండగా దేవేంద్ర పట్టణం కంటే మిక్కిలి ప్రకాశిస్తున్న ఒక పట్టణం చూసినాడు. ఆ పట్టణమందు రాకుమారుడు విహరిస్తుండగా ఒక సుందరాంగి అతనికి కనిపించెను. ఆమె ఏమీ మాట్లాడటలేదు. ఆమెను చూసి రాకుమారుడు మోహపీడితుడై విరహవేదన అనుభవిస్తూ మానసిక స్థిరత్వం కోల్పోయి తన గుర్రమునచ్చట కట్టివేసి ఆ సుందరాంగి వెళ్తున్న భవనంలోకి తాను కూడా వెళ్ళినాడు. అచ్చట ఒక మంచంపై మతిచెడి కూర్చుని ఉన్నట్టి మదవతిని చూసినాడు. ఆమె వెంటనే లేచి రాకుమారుని చూసి తన మనసులో ఇట్లు తలుచుచుండెను, ఈ రాకుమారుడు పరమపురుషుడు అని అనేక విధాలుగా ఆలోచించుకుని ఆమెయు మదనపరవశై విరహబాధ భరించలేక నేలపై పడి మూర్ఛపోయింది. రాకుమారుడు విరహబాధతో ఏమీ మాట్లాడక నిలిచి ఉండెను. కొంతసేపటికి సేద తీరి రాకుమారుడు ఆ స్త్రీరత్నాన్ని చూసి, ఓ కన్యక, నీవెందుకు ఈ విధంగా బాధపడుతున్నావు? నీ కోరిక నాకు తెలుపుము, తప్పకుండా తీర్చెదను. నీకు దాసాను దాసునుడై ఉండెదను అని అనేక విధాలుగా ఆమెతో పలికినాడు. అంతటా ఆ సుందరాంగి సేద తీరి తెలివందినదై సిగ్గుతో తలదించుకుని తన పక్కనే ఉన్న తన స్నేహితురాలికి తన పరిస్థితి తెలియపరిచింది. వెంటనే ఆ చెలికత్త ఆమె పరిస్థితిని రాకుమారునికి తెలియజేసింది. ఆ రాకుమారుని చూసిన తోడనే ఆ స్త్రీ ఆ విధంగా అగుటక తడివిని ఆమె ఎవరో, ఆమె తల్లిదండ్రులు ఎవరో ఆ విషయం అంతటినీ తెలుపమని ఆ చెలికత్తని కోరినాడు. ఓం శాంతి శాంతి శాంతి.